సాక్షాత్తు కైలాసనాథుడే కొలువుతీరిన క్షేత్రం. ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన ప్రాంతం. పరమేశ్వరుని త్రిశూలంపై ఏర్పడిన నగరం ప్రళయ కాలంలో కూడా నాశనం కాదని చెప్పబడే ఒక దివ్య క్షేత్రం కాశీ. కాశీ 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 అని మూడుసార్లు పలికితే చాలు మోక్షప్రాప్తి సిద్ధిస్తుందని కాశీఖండంలో పేర్కొనబడింది. అంతటి మహామహిమాన్వితమైనటువంటి నగరాన్ని జన్మలో ఒక్కసారైనా దర్శించుకుంటే చాలు అని అనుకోని భక్తులుండరు. ఆనంద కాననం, కాలభైరవ దర్శనం, విశాలాక్షి వీక్షణం, విశ్వనాథుని విన్యాసం, అన్నపూర్ణమ్మ అనుగ్రహం, మోక్షపురి, మహాశ్మశానం, పంచక్రోశ క్షేత్రం అనేటువంటి ఎన్నో పేర్లు మన కాశీకి. భువిలోన కొలువైన పరమేశ్వరుని నిత్య నివాసమే కాశీక్షేత్రం. తల్లి గర్భంలో తొమ్మిది నెలల కాలంలానే వారణాసిలో తొమ్మిది రోజుల నిద్ర ఒక మనిషికి అంతటి పవిత్రతను చేకూరుస్తుందట. ఇక కాశీక్షేత్రంలో గ్రద్దలు ఎగురవు, గోవులు పొడవవు, బల్లులు అరవవు, శవాలు కంపుకొట్టవు. కాశీలో మరణించిన ప్రతి జీవి కుడిచెవి పైకి లేచుంటుంది అని ఎన్నో విశేషాలు వింటూ ఉంటాం. కాశీ విశ్వేశ్వరునికి శవభస్మన లేపనంతో పూజ ప్రారంభిస్తారు. ఇక కాశీలో పుణ్యం చేసినా పాపం చేసినా కోటి రెట్ల ఫలితం ఉంటుంది అంటారు. ఇక్కడ శక్తిపీఠం విశాలాక్షి అమ్మవారు, జగత్తంతటికి అన్నం పెట్టేటువంటి అన్నపూర్ణాదేవిల నివాస స్థలం కూడా కాశీని. దేవతలు, ఋషులు, రాజులతో పాటు ఎందరో వారి తపశ్శక్తితో నిర్మించినటువంటి ఎనభై నాలుగు ఘాట్లు కాశీలోని గంగమ్మ తీరాన కొలువయ్యున్నాయి. అంతటి అద్భుత క్షేత్రాన్ని దర్శించుకుని పావనం కావాల్సిందే.